ఆవర్తన ప్రభావంతో రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో వరుణుడు ప్రతాపం చూపిస్తున్నాడు. 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వానలకు భద్రాచలం, ఏజెన్సీ మండలాలు తడిసి ముద్దవుతున్నాయి. రామాలయం సమీపంలోని దుకాణాలు నీటమునగ్గా భద్రగిరిపై నెలవైన హరినాథ బాబా ఆలయం వద్ద కళ్యాణ మండపం కుంగింది. ఎలాంటి నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలని యంత్రాంగాన్ని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశించారు.
రాష్ట్రంలో అక్కడక్కడా ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఆవర్తనం ప్రభావంతో ఉమ్మడి ఖమ్మం, ఆదిలాబాద్, వరంగల్ జిల్లాల్లో వరుణుడు ప్రతాపం చూపిస్తున్నాడు. కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వానలకు జనం అవస్థలు పడుతున్నారు. వరుణుడు ధాటికి ప్రముఖ పుణ్యక్షేత్రం భద్రాచలం తడిసి ముద్దవుతోంది. రోడ్లపైకి భారీగా వరద నీరు చేరి ప్రవహిస్తోంది. గోదావరి కరకట్ట వద్ద మోటార్లను ప్రారంభించకపోవడం వల్ల రామాలయం పరిసరాలు నీట మునిగాయి. అన్నదాత సత్రం, విస్టా కాంప్లెక్స్ను వర్షపు నీరు ముంచెత్తింది. రామయ్య సన్నిధి పడమర మెట్ల వద్ద నడుములోతు వరద చేరింది. సుమారు 35 దుకాణాల్లోకి వర్షపు నీరు చేరడం, సామగ్రి తడిసి నష్టపోయామని వ్యాపారులు వాపోయారు.
గత 15 సంవత్సరాల నుంచి కూడా ఈ వర్షాలు వచ్చినప్పుడల్లా అధికారుల నిర్లక్ష్యం. మన 53, 54 అడుగులు వచ్చినప్పుడు కూడా ఆ గుడి మెట్ల కానీ మా షాపులకు కానీ రాని నీళ్లు ఈ రోజు 30 అడుగులకే మా షాపులోకి వచ్చేసి మా సామాన్లు మొత్తం తడిసిపోయాయండి. కేవలం అధికారుల నిర్లక్ష్యం. నీటిపారుదల శాఖ అధికారులు అయితే ఎవరైతే ఉన్నారో కింది స్థాయి కానీ పై స్థాయి అధికారులు కానీ నిర్లక్ష్య వైఖరి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. దీనికి ముఖ్య కారణమైనటువంటి నీటిపారుదల శాఖని ప్రక్షాళన చేయాల్సిందే మేము కోరుతున్నాం.
ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతుందండి. షాపులో సడన్గా ఇలా జరగడం అనుకోకుండా జరిగిపోయింది. కానీ ఎప్పుడు వాటర్ మొత్తం నిండు ఎప్పుడు ఇలాగే ఉంటుందండి. మాకు ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇబ్బందేనండి. ఇలాగా ఎవరు పట్టించుకోవట్లేదు, ఎవరు అధికారులు ఏం చేయట్లేదు.
గత కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాము. ప్రతిసారి వరదల వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. ఈసారి కూడా వరద రాదు అనే ఉద్దేశంతో మేము ఇక్కడే ఉండిపోయాము. కానీ ఈసారి అనుకోకుండా వరద రావడం వల్ల మా షాపులన్నీ మునిగిపోయాయి.
షాపు మొత్తం తడిచిపోయిందండి, సామాన్లన్నీ పాడైపోయినాయండి. అధికారులు ఏది పట్టించుకోవట్లేదండి.
భారీ వర్షానికి ప్రముఖ పుణ్యక్షేత్రం భద్రగిరిపై నెలవైన హరినాథబాబా ఆలయం వద్ద కళ్యాణ మండపం కుంగింది. కళ్యాణ మండపం కింద కొండను తవ్వడం వల్ల మండపం కుంగుబాటుకు గురైందని తెలుస్తోంది. భారీ వర్షాల వల్ల కళ్యాణ మండపం కిందకు పడే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ముందు జాగ్రత్తగా గుట్ట కింద ఉన్న ఇళ్లు, దుకాణాల్లోని ప్రజలను ఖాళీ చేయించారు. హరినాథబాబా ఆలయం కళ్యాణ మండపం కుంగిన ఘటనపై వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆరా తీశారు. తక్షణ చర్యలు చేపట్టాలని కలెక్టర్కు ఆదేశాలు జారీ చేశారు. అన్నదాన సత్రం, విస్టా కాంప్లెక్స్లో వరద నీరు చేరడంపై ఆరా తీసిన తుమ్మల నీటిపారుదల శాఖ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వరద చేరిన వెంటనే మోటార్లు ఎందుకు ఆన్ చేయలేదంటూ మండిపడ్డారు. కరకట్ట స్లూయిజ్ లాకులు ఎత్తి వరదను నదిలోకి మళ్లించాలని ఆదేశించారు. క్షేత్రస్థాయిలో పరిస్థితిని సమీక్షించిన కలెక్టర్ జితేష్ వి పాటిల్ అవసరమైన అన్ని చర్యలు చేపట్టినట్లు వివరించారు.
ఈ ఇంజనీర్స్ ఎవరైతే ఉన్నారో, ఇరిగేషన్ ఇంజనీర్స్, వాళ్ళు ప్రతిరోజు ఉదయం నుంచి రాత్రి వరకు, రాత్రి కూడా 2 గంటలు 3 గంటలకి కూడా లెవెల్స్ చూస్తూ ఉంటారు. సో పైనుంచి వచ్చే గోదావరి నీళ్లు స్తర ఎంత ఉందో అది చూసుకుంటూ భద్రాచలం లోపల రాకూడదు అని వాళ్ళు నిర్ణయం తీసుకుంటూ ఉంటారు. సో అందుకే వాళ్ళు షట్టర్ బంద్ చేసుకొని ఉన్నారు. బంద్ చేసి మనం భద్రాచలం పట్టణానికి కాపాడుతున్నాము. ఈ సమయంలో పట్టణంలోనే భారీ వర్షం జరిగిందనుకోండి, 2-3 గంటలు ఖచ్చితంగా నీళ్లు అది జమ అవుతుంది. సో దానికి తీయడానికి మన మోటార్స్ ఉన్నాయి. మోటార్స్ కూడా కంటిన్యూస్గా నడుస్తున్నాయి. అవి 7 ఎలక్ట్రిక్ మోటార్స్ ఉన్నాయి, 2 డీజిల్ పంప్స్ కూడా ఉన్నాయి. పూర్తిగా నడిపించి వెంటనే నీళ్లు ఖాళీ అయిపోయింది. సో ప్రజలందరికీ నా విజ్ఞప్తి ఏముందంటే, ఏదో ఒకటి ఎవరైనా మాట్లాడితే దానికి నమ్మి ఆందోళన చెందే అవసరం లేదు. పూర్తి ప్రణాళిక వ్యవస్థ సంపూర్ణంగా సిద్ధంగా ఉంది.
భద్రాచలం ఏజెన్సీ మండలాల్లోనూ కురుస్తున్న జడివానకు వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయి గిరిజనం గోసపడుతున్నారు.